మరమరాలతో కూడా గారెలు చేసుకోవచ్చా? ఎంత ఈజీనా? అవునండి, వీటిని ఎంతో సింపుల్గా 10-10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. దీనికి ముందుగా 3 కప్పులు మరమరాలు అయితే తీసుకుని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత మరమరాలు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వాటర్ మరమరాల్లో వేసుకుని ఇగోండి ఈ విధంగా చూపించిన విధంగా కలుపుకోవాలి. వాటర్లో కలిసేలాగా కలుపుకున్న వీటిని మూత పెట్టాలండి. ఒక 2 నిమిషాలు నానిన తర్వాత మూత తీసేసి ఇగోండి ఈ విధంగా వాటర్ ఏమన్నా ఉంటే పిండేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేరే గిన్నెలో వేసుకుందాము. ఈ విధంగా వేసుకున్న దాంట్లో ఒక 5 పచ్చిమిర్చి సన్నని తరుగండి, కొంచెం కరివేపాకు సన్నని తరుగు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఆనియన్ తరుగు, బియ్యం పిండి అండి ఒక 2 స్పూన్లు బియ్యం పిండి, ఒక 2 స్పూన్లు సుజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి పావు టీ స్పూన్ సాల్టు, అరకప్పు పెరుగు. ఇవన్నీ వేసిన తర్వాత కలుపుకోవాలండి. మరమరల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా కలపాలి, పై పైన కాకుండా పిసికినట్టుగా చూపించిన విధంగా ఇలాగైతే కలుపుకోవాలి. ఇగోండి ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలుపుకున్న పిండిని కొంచెం కొంచెంగా ఇలా ముద్దల్లా తీసుకుని కొంచెం వాటర్ అయితే రాసుకుని ఇవి చూపించిన విధంగా ఇలాగా గారెల్లా ఒత్తుకుని వేసుకోవాలి. ఇవి చాలా సింపుల్గా అయిపోతాయండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మనం మధ్యాహ్నం మాటలు టీ తాగినప్పుడు ఒక పక్కన ఒక పొయ్యి మీద టీ పెట్టేసుకుని ఒక పొయ్యి మీద అప్పటికప్పుడు కలిపేసుకుని ఒక పొయ్యి మీద ఇవి వేసేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. టీతో పాటు స్నాక్స్ లాగా మనకి స్నాక్స్ ఏమి అందుబాటులో లేనప్పుడు, మనం వేసుకునే టైం లేనప్పుడు టీ తాగేటప్పుడు అప్పటికప్పుడు అయితే వేసేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.